అందరికీ నమస్కారం. నేను మీ prince yawar. నేను ప్రశాంత్ అరెస్ట్ వీడియో నేను చూశాను. అది చాలా చాలా డిప్రెసింగ్ న్యూస్ అది. సో అది చూసిన తర్వాత నేను అస్సలు షాక్ అయ్యాను. సో ఎలా మాట్లాడాలి మీతోనే, సో నాకు అర్థం కావడం లేదు. సో అందుకే కొంచెం కొంచెం సేపు నేను అది టైం తీసుకున్నా. సో అది ఒక్క మాట ఉంది నా దగ్గర, అది ప్లీజ్ అది ప్రశాంత్కి సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. He is very genuine. ఎందుకంటే అది హౌస్లో నేను చూశాను అది ప్రశాంత్ నేచర్. సో అందుకే నేను అది ప్రశాంత్తోనే మాట్లాడాను. అది బాండ్ క్రియేట్ అయింది, పెరిగింది ప్రశాంత్తోనే. So please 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 ఇప్పుడు మీ సపోర్ట్ ప్రశాంత్కి చాలా అవసరం. నా ఫ్యాన్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్పై ఫ్యాన్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రశాంత్కి, అది చాలా అవసరం. ప్రశాంత్ నా బ్రదర్, మీ బ్రదర్. ఇప్పుడు ప్లీజ్ అందరు కలిసి సపోర్ట్ చేద్దాం ప్రశాంత్కి.